ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. హరిత హోటల్లో సమావేశమైన క్రిస్టియన్ పాస్టర్లు మరియు క్రిస్టియన్ మత పెద్దలు హాజరైన గద్వాల ఆవాజ్ కమిటీ నిర్వహిస్తున్న భారీ బహిరంగ సభకు సంపూర్ణ మద్దతు ప్రకటిస్తామని తెలుపుతూ ఈరోజు సదస్సు జరిగింది. ఈ సదస్సులో వక్తలు మాట్లాడుతూ,
ఆవాజ్ అనేటువంటి సొసైటీ ఫస్ట్ తెలుగు నాకు అర్థం కాదు, ఓన్లీ ఆవాజ్ చూస్తున్నాను. సొసైటీ, ట్రస్టా, పొలిటికల్ పార్టీ, ఇంతకీ ఆవాజ్ అంటే ఆవాజే. ఆవాజ్ మూడవ రాష్ట్ర మహాసభలను జయప్రదం చేయాలా? ఎస్, తప్పకుండా చేద్దాం. మన గద్వాలకు వచ్చింది కాబట్టి చేద్దాం. ఓకే, ఏది జయప్రదం చేసినా మనకే మంచిదని నా ఉద్దేశం. మరి క్రిస్టియన్ పాస్టర్స్ మరియు క్రిస్టియన్ ప్రజల సంఘీభావ సదస్సు బాగుంది. నేను కొన్ని పాయింట్స్ చెప్తాను, అది మీరు దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. ముఖ్యంగా నడిగడ్డ ఈ గద్వాల జిల్లాలో క్రైస్తవులు తక్కువ, మాదిగోలు ఎక్కువ. అంటే మాదిగోలే క్రైస్తవులు, మాదిగోలే క్రైస్తవులు. ఇది ఫస్ట్ దృష్టి పెట్టుకోవాలి. మా ఊర్లో 2500 మంది ఎస్సీలు ఉన్నారు, అంటే మాదిగ వాళ్ళు ఉన్నారు, మాల కాదు మాదిగ వాళ్ళు. దాంట్లో ఒక ముగ్గురే బాప్తిజం పొందినారు, వాళ్ళే క్రిస్టియన్ అనుకుంటారు అక్కడ. ఇప్పుడు రికార్డ్ వైజ్గా చూస్తే గద్వాల జిల్లాలో క్రిస్టియన్ పాపులేషన్ ఒక 15 మంది 20 మంది ఉంటారు అంతే. రికార్డుకి వెళ్తే బీసీసీ సర్టిఫికేట్ తోటి గవర్నమెంట్ రికార్డ్ అయిన వాళ్ళు. కానీ చర్చిల పరంగా, క్రైస్తవ మత విశ్వాస పరంగా చూస్తే ఈ రెండు నియోజకవర్గాలు 2 లక్షల మంది ఉన్నారు. ఖాళీ మాది బ్యాంకింగ్ ఎస్సీ ఓటు ఎంత సార్ మనకి? 39,000 ఉందా మన గద్వాలకి? 49,000 మన గద్వాల తాలూకాకే మా ఓటు బలం ఉంది. మేమే రెండు మాయే, రెండు మాయే. ఈ నడిగడ్డల మా జోలికి రాకూడదు. అయితే చెప్పాడు, మా జోలికి రాకూడదు, మా పాస్టర్లకు ఇబ్బంది పెట్టొద్దు, ఆ రోడ్డుకి ఎక్కుతామంటారు, రోడ్డుకి ఎక్కితే నీ పరిస్థితి ఏందో ఒకసారి తెలుసుకోమని చెప్పాడు. ఈ వివరణ మీకు ఎందుకు ఇస్తున్నానంటే, ఈ నడిగడ్డలో మైనారిటీస్ అనేటువంటి పేరు వచ్చిందంటే 99% మైనారిటీస్ ముస్లిమ్సే, 99.9% మైనారిటీస్ ముస్లిమ్సే ఈ నడిగడ్డలో. 1% మైనారిటీ క్రిస్టియన్ ఉన్నారు. అందుకే నేనేమంటా అంటే ఈ నడిగడ్డకు వచ్చినప్పుడు స్లోగన్ మారాలి. ఏమని మారాలంటే క్రిస్టియన్ పాస్టర్లు.